గాజాలో జరుగుతున్న ఇజ్రాయిల్ క్రూర దాడులను ఖండిస్తూ పాలస్తీనా ప్రజలకు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆంధ్రప్రదేశ్ సంఘీభావం ప్రకటించింది. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ గాజా రక్తసిక్తమై ఆకలితో అలమటిస్తున్నప్పటికీ ప్రపంచ దేశాలు మౌనం వహిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పాలస్తీనా ప్రజలపై జరుగుతున్న మారణ హోమం ఆపేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మానవీయ విలువలు పక్కన పెట్టి ఆహారం, వైద్య సహాయం నిలిపివేశారని తెలిపారు. ఇతర దేశాలు ముందుకు వచ్చి ఆహారం, వైద్య సేవలు అందించాల్సిన అవసరం ఉందని అన్నారు. పాలస్తీనాకు మద్దతుగా మన దేశం నిలవాలని, ఇజ్రాయిల్ ఉత్పత్తులను బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
కుటుంబాలు అనాథలుగా మారిపోయినటువంటి దుర్భర పరిస్థితి ఈరోజు గాజాలో, పాలస్తీనా మనం చూస్తున్నాము. అంటే అరాచకానికి హద్దులు లేవు అన్నట్టుగా పాలస్తీనా వ్యవహరిస్తుంది. ఈ పూర్తి చర్యకు అంతర్జాతీయ ప్రపంచ దేశాలన్నీ ఏం చేస్తున్నాయి? వారి మౌనం దేనికి సంకేతమని కూడాను ఈ సందర్భంగా మనం ప్రశ్నిస్తున్నాము. సరే, యుద్ధం ఆపడానికి వేరే దేశాల్లో ఇంటర్వింగ్ అయ్యి లేదంటే జోక్యం చేసుకుని చేసేటటువంటి అగ్రరాజ్యాలు ఈరోజు ఏమైపోయాయి? ఏ ఇది అమానవీయ చర్యగా వారు భావించట్లేదా? ఏ ఇది మానవ హక్కుల ఉల్లంఘనగా వారికి అనిపించట్లేదా? ఐక్యరాజ్య సమితి కూడాను దీంట్లో వెంటనే స్పందించి గాజాపై, అక్కడున్నటువంటి పసికందులపై జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని ఆపడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాము. అది కాక వేరే దేశాలు ఎవరైతే సహాయార్థం ఆహారాన్ని కానీ వైద్య సేవలు అందించడానికి దాదాపుగా నా రిపోర్ట్స్ ప్రకారం అరవై వేల టన్నుల ఫుడ్ సరిహద్దుల్లో ఆపివేయడం జరిగింది. అంటే మానవీయ విలువలు కూడాను.
Munir Ahmed, Muslim Joint Action Committee convener అండి. ఈరోజు భారతదేశం ఏదైతే పాలస్తీనాలో జరుగుతు జరుగుతున్నటువంటి మారణకాండకు, మారణ హోమానికి వ్యతిరేకంగా మన భారతదేశ ప్రధానమంత్రి కూడా మాట్లాడి దానిపై ఖండించాలని చెప్పి ఈరోజు మేమందరం కలిసి కోరటం జరుగుతుంది. ఏదైతే ఇజ్రాయెల్ ఉందో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు భారతదేశానికి స్వతంత్రం రావడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి రెండు వేల పదిహేడు వరకు ఏ భారతదేశ ప్రధాని కానీ, ఏ భారతదేశ రాష్ట్రపతి కానీ ఇజ్రాయెల్ని సందర్శించడం కానీ, ఇజ్రాయెల్ని కోఆపరేట్ చేయటం కానీ.